హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీకు కానీ జలుబు కానీ చేసిందనుకో ఒక చిన్న చిట్కా చెప్తాను చూడండి. నాకైతే ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, Cold, fever, cough, జలుబు, దగ్గు, జ్వరం ఫ్రెండ్స్.
బిజిట్.
నాకు జలుబు తగ్గనే లేదు. అందుకనేసి మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇందులో చూడండి ఆవిరి వెళ్ళిపోతుంది. ఉండు, ఇదో ఇందులో తైలమాకులు, ఎలుపు ఏనరా, ఎలుపు, తుమ్మ పువ్వు, తైలమాకులు అన్నీ వేసి దీంట్లో బాగా మరిగిచ్చి ఇందులో లాస్ట్లో తైలము అదన్నీ వేసేసి ఆవిరి పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
తుమ్ము తుమ్ము.
దాన్ని ఒకసారి ఇలా కలబెట్టేసి చూడండి, ఆవిరి ఎంత లేస్తామో చూస్తున్నారా? మూత పెట్టేసి ఇలా ఆవిరి పెట్టడమే. లాస్ట్లో రిజల్ట్ చూడండి ఎలా ఉంటుందో. మా వైఫ్ పడుతున్నారు చూడండి,
అబ్బా
ఆవిరి పట్టుకుంటా ఉంది. లాస్ట్లో చూడండి చెమటలు ఎలా గారుతుందో.
అమ్మ ఎంత కదమ్మా,
3 టైమ్స్ పట్టుకోవాలి ఆ మాదిరిగా, లేకపోతే 5 టైమ్స్ పట్టుకోవాలి.
ఎంత కుడియా
మూత పెట్టేస్తే చూడండి చూడండి ఆవిరి వెళ్ళిపోతుంది.
చాలా
మూసేసాము. ఇప్పుడు చూడండి చెమటలు ఎలా పట్టిందో
எனக்கு பிடிக்கல சாமி, போய் சாமி.
చూడండి. నేను పట్టా ఫస్ట్, నాకు చూడండి ఎలా పట్టిందో చెమటలు. చూడండి తడిచిపోయాను చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా?
அம்மா எப்படி போச்சு சாமி?
చూడండి మీరు కొంచెం కెరీర్ నాది పుష్కో అప్పుడప్పుడు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు
எப்படி பிடிக்குது?
చూడండి ఫ్రెండ్స్ ఆవిరి పడుతున్నాను నేను.
கரண்ட் கறி கூட்டுறோம் அப்படியே.
జలుబు తగ్గిపోతుంది, ఫ్రీగా ఉంటుంది అప్పుడు.
அம்மா எப்படி கர்ம சார் உனக்கு?
ఇది అప్పుడు అత్త కామి
அம்மா அம்மா
చూడండి చూడండి తైలం ఆకులు అవన్నీ వేసి చూడండి ఆవిరి వెళ్ళిపోతుంది.
ஆகுது பிடிக்கும்.
ఇలా కలబెట్టిన ఆవిరి పైకి వస్తుంది కదా, చూస్తున్నారా? ఇది ఆవిరి పట్టుకోవడం ఇలా చేస్తే తొందరగా జలుబు తగ్గిపోతుంది, దగ్గు అలాంటివి ఉంటే కూడా తగ్గిపోతుంది.
புடி புடி புடி.
మూత పెట్టేస్తే ఆవిరి పోదు.
వచ్చి
దేనికి బుడియా? చూడండి ఫ్రెండ్స్, నేను ఆవిరి పట్టుకుంటున్నాను, అలా చూస్తూ ఉండండి, రిజల్ట్ చూద్దరు. అప్పుడే పుష్కోసం పాప అప్పుడే బుడి తున్నా ఏందుకు పోయిన కామి ఇష్టుతున్నా అబ్బాను పేసు.
వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను ఆవిరి పట్టుకుంటూ ఉన్నాను.
பேசுனி.
ఆవిరి పట్టుకునేటప్పుడు కూడా ఏంద్రా ఈ వీడియో అనుకుంటున్నారా మీరు? మీకోసమే ఫ్రెండ్స్ నేను వీడియో తీస్తున్నా, మీకు ఉపయోగపడుతుందని.
పేపర్లు వచ్చి టప్ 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 అని తిరుగుతా ఉంది.
నేను వీడియో తీస్తాను మా గుమ్మునుండు.
బాబాయికి జ్వరం కాదా, దానికి అన్నకి ఆ రోజు పట్టిండ్ల పసుపు తైలము, మళ్ళీ ఇంకా ఆకులు అన్నీ వేసి ఖుంభాషకం పట్టిందా పట్టేదానికి. మమ్మీ, సరే కానీ నీకు ఇంగ్లీష్ వచ్చా కొంచెం కొంచెమా?
मम्मी कुछ मेरा अपना कुछ करिए अबड़े।
సరే, నేను ఒక వర్డ్ చెప్తాను సింపుల్గా, దాన్ని తెలుగులో ఏమో చెప్పమా నాకు.
అప్పుడప్పుడు అబ్బన్నది
I don't know అంటే ఏమా?
నాకు తెలీదు,
I don't know.
నాకు తెలీదు.
చెప్పుమా,
I don't know అంటే నాకు తెలీదు అనేదమ్మా.
చెప్పుమా, మా చెప్పుమా, ప్లీజ్ చెప్పుమా. I don't know అంటే ఏమో ఒకటే ఒకటి చెప్పే మసాలా.
I don't know అంటే నాకు తెలీదు అనేది. నాకు తెలీదు.
మా చెప్పుమా అంటే నాకు తెలియదు అంటావు, చెప్పుమా, చెప్పుమా, చెప్పుమా,
I don't know అంటేనే నాకు తెలియదు అని అర్థం.
చెప్పుమా. మా నువ్వేం చెప్తాను, నాకు తెలీదు అంటా అన్నావు. I don't know అంటే ఏమో చెప్పు అంటే నాకు తెలీదు అంటే ఎట్లా నువ్వా? డోలోనా? డోలో అంటే
నేను ఖుంభాషకం పట్టించుకుంటూ ఉన్నాను. లాస్ట్లో రిజల్ట్ చూడండి ఎలా ఉంటుందో. బాపా వీడియో తీస్తూ ఉండవా?
ఇంకా ఏమి చెప్పాలి చెప్పు మమ్మీ.
మీకు కూడా ఉపయోగపడింది ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాకు ఏమేమి తేవాలో గుర్తుకు ఉందా?
మరి కొంతమందికి షేర్ చేయండి.
నాకు ఏమేమి తేవాలో గుర్తుకుందా? ఆహా, నేను ఫోన్ మళ్ళీ చెయ్యను. నువ్వే బ్లాక్ ఇంకు షార్ప్నరు కంపల్సరీ తీసుకొని, డబ్బులుంటే టెడ్డీ బియర్ పెన్ తీసుకొని రా. Blue ink, red ink, black ink, teddy bear pen. Rakhi పండుగ
ఎల్లుండికి
సాటర్డే. సాటర్డే నేను ఎవరికి రాఖీ కట్టను,
రాఖీ పండుగ అన్న చెల్లెలు పండుగమ్మా.
మా క్లాస్లో వాళ్ళు కడతా.
నేను కూడా వినోద్ గాను కడతా రాఖీ. ఎన్నో
తిట్టకూడదు.
చేతి పెట్టుకునేదా?
తట్టేసుకో తట్టేసుకో.
చూడండి, ఇప్పుడు కానీ ఇంకా
ఏమా?
చూస్తున్నారా? ఇది రిజల్ట్ చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా ఉంటుంది కుంభశాకం పడితే.
పోయినసారి నేను ఆ మందికి 6 మందికి పెట్టి
ఇది కుంభశాకం పట్టుకునేది నేను ఆకులు.
పోదుమా పోదుమా.
ఇలా చూడండి ఫ్రెండ్స్, కుంభశాకం పట్టుకునే దానికి
అది పోవడం తోడి ఫ్రెండ్స్ కాట పోదని.
కుంభశాకం పట్టుకున్న అంచేపులు చూడండి.
లేదా నీకా?
చూడండి ఎలా ఉందో. ఇది కుంభశాకం పట్టుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుంది. ఇందులో తైలమాకులు, తెల్ల పూలు ఏం పూలమ్మా,
మా క్లాస్
తొమ్మ పువ్వు తొమ్మ పువ్వు
తుమ్మ పువ్వులు, తుమ్మ పువ్వులు, తుమ్మ పువ్వులు, తైలమాకులు, ఇందులో పసుపు, తైలము అంతా వేసి మరిగిచ్చేసి
మా క్లాస్ వాళ్ళు ఏదో ఒక షాప్లో నేను రేష్మ అలేఖ్య వాళ్ళందరూ
పోదుమా.
ఇలా దుప్పటి కప్పుకొని కుంభశాకం పట్టించుకోవడమే దీనికి పని.
నుంచి మనోజ్ అనేసి ఒకడు వస్తాడు.
చూడండి, ఇలా పట్టించుకుంటే ఇలా చెమటలు బట్టి జలుబు దగ్గు మట్టుమాయమైపోతుంది ఫ్రెండ్స్.
తిన్నాము.
చూడండి, చూడండి ఎలా పట్టింది నాకు.
అందరికి తినేదన్నా వస్తుంది కదా,
చూడండి, చూస్తున్నారా? చూడండి, ఇప్పుడు పట్టుకుంటా ఉంది మా వైపు.
తినేదన్నా వస్తుంది కదా.
ఇది రిజల్ట్ లాస్ట్ ఫైనల్. వీడియో కానీ నచ్చిందనుకో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వాటర్ ఏం వస్తుందంటే
మీరు కూడా ఇలాంటివి చేశారా ఎప్పుడైనా? చూడండి
ఇప్పుడు సమయం.
చెమట ఎలా పట్టిందో. కుంభశాకం రిజల్ట్ ఇది.
నేను మళ్ళీ
బాయ్ మరి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
నేను.